Hi friends, good evening. Sorry friends, చాలా లేటుగా కలుస్తున్నాను. మా Repalle Royals ఛానల్ తరపున మన డార్లింగ్, మన అందరి డార్లింగ్ ప్రభాస్ గారికి happy birthday, very very happy birthday. మన కృష్ణంరాజు గారి వారసుడిగా ఆయన మన సినిమా ఇండస్ట్రీలోకి వచ్చి మనకి ఎంతో ఎంతో వినోదాన్ని పంచుతూ పాన్ ఇండియన్ స్టార్గా ఎదిగి చాలా అద్భుతమైన చిత్రాలను మనకు అందించి మనల్ని ఎంతో ఆనందింపజేస్తున్నారు. మన తెలుగువారి ఖ్యాతిని ఒక తెలుగు హీరో అయ్యుండి పాన్ ఇండియన్ స్టార్గా పిలువబడుతూ మన ఇండియాలోనే మోస్ట్ సక్సెస్ఫుల్ ఫిల్మ్లో ఆయన నటించటం మనందరి గర్వకారణం. మన తెలుగు వారందరికీ రౌద్రం రౌద్రం అనేది ఎలా ఉంటుందో మన యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ గారు అద్భుతంగా చేసి చూపిస్తున్నారు. అలాగే మున్ముందు పాన్ ఇండియన్ స్టార్ నుంచి పాన్ వరల్డ్ స్టార్గా ఆయన ఎదగాలని, ఎదుగుతారని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను ఫ్రెండ్స్. ఆయన ఇంకా రాబోయే రాజాసాబ్ కావచ్చు, స్పిరిట్ మూవీ కావచ్చు, ఇంకా మన సలార్ పార్ట్ టూ కావచ్చు, చాలా అద్భుతమైన సినిమాలు అప్కమింగ్ మూవీస్ రెడీగా ఉన్నాయి ఫ్రెండ్స్. మనం ఆయన నటనని చాలా ఎంజాయ్ చేస్తూనే ఉంటాము. అలాగే ఆయన నటన ఒక్కటే కాదు, చాలా మంచి మనసున్న వ్యక్తి ప్రభాస్ గారు. ఎక్కడ ఏ సాయం అవసరమైనా సరే పరిశ్రమలో చాలామంది మంచి వ్యక్తులతో పాటు ఆయన కూడా ముందుండి చాలా సాయం అందిస్తున్నారు ఫ్రెండ్స్. ఆర్మీ వాళ్ళకు కావచ్చు, వరదలు వచ్చినప్పుడు వరద బాధితులకు కావచ్చు, ఎంతోమందికి ఆయన మంచి మనసుతో చాలా చాలా సాయం అందిస్తున్నారు. ఆయన దాచుకోవడం తెలియని మనిషి, అందరితో సరదాగా ఉండే మనిషి, అందుకనే మనందరి డార్లింగ్ ఆయన. కాబట్టి మన యంగ్ రెబల్ స్టార్ గారు చాలా సుఖంగా సంతోషంగా నూరేళ్ళు మనకి అత్యద్భుతమైన వినోదాన్ని పంచుతూ ఉంటారని పంచుతారని కోరుకుంటూ ఆయన పాన్ వరల్డ్ స్టార్గా ప్రపంచ ప్రఖ్యాతి, ప్రపంచం మొత్తం గర్వించేలా ఒక మంచి సినిమా త్వరలోనే తీస్తారని, త్వరలోనే ఆయన నటిస్తారని కోరుకుంటూ మన ప్రభాస్ ఫ్యాన్స్ అందరికీ కూడా హాయ్, బాయ్.